ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో మనం ప్రవర్తన అంటామండి. మంచి ప్రవర్తన, నడ దాన్నే నడవడి అని కూడా అంటారు. మనకు పూర్వకాలంలో నుండి మాకు మరి ఇప్పుడు కూడా ఉండే ఉంటుంది రండి. అది టెన్త్ క్లాస్ జరిగి వచ్చిన తర్వాత ఆ హై స్కూల్ ఆ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు హెడ్ మాస్టర్ గారు ఆ టెన్త్ క్లాసు సర్టిఫికేట్తో పాటు కాండక్ట్ సర్టిఫికేట్ అని, conduct character and conduct certificate అని ఒకటి ఆయన చేత్తో రాసి ఇచ్చేవాడిని ప్రతి విద్యార్థికి. దాంట్లో ఏంటంటే అది ముఖ్యమైనది. దాంట్లో పొరపాటున ఆయన భయపెడుతుంటాడు మళ్ళీ హెడ్ మాస్టర్ గారు, రే నువ్వు సరిగ్గా కనుక అల్లరి చేస్తే నీ కాండక్ట్ బ్యాడ్ అని రాసిస్తే, అలా కాండక్ట్ బ్యాడ్ అని రాసిస్తే ఎవరు ఉద్యోగాలు దొరికేవి కాదు పూర్వం, అలా ఉండేదన్నమాట. అందువలన ఆ క్యారెక్టర్ అండ్ కాండక్ట్ అది ఒక సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళండి. ఇస్తే అదేంటంటే, అలాగే కొన్ని ఉద్యోగాల్లో కూడా బాగా తెలిసిన పెద్దవాళ్ళ చేత క్యారెక్టర్ సర్టిఫికెట్ కూడా అడుగుతుంటారు ఉద్యోగాల్లోకి వెళ్ళేటప్పుడు. వీళ్ళు తెలుసా, వీళ్ళు బలానా మంచివాళ్ళేనా అని కూడా ఎంక్వైరీ చేస్తుంటారండి. ఇక్కడ మనకి ఏంటంటే అసలు ఈ క్యారెక్టర్, ఈ నడవడి అనేది ఏమిటి అనే విషయాన్ని గురించి చూసినట్లయితే, ఇది కూడా విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడండి. ఇవి ఒక మనిషి యొక్క నడవడి, ఒక మనిషి యొక్క క్యారెక్టరు ఎలా తెలుస్తుంది అంటే ఐదు విషయాలను బట్టి మనకు తెలుస్తుంది అండి. ఆ ఐదు విషయాలు ఏమిటి అనేటువంటిది ఒక పద్యంలో చెప్పాడండి విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్తాడు. ఏమిటంటే ఐదు నుండి తగిన వేషంబు, తను తాను పొగడమి పొగడుకొనమి, నొచ్చియును కీడు పలుకమి, ఇచ్చి వగవకునికి తనకెంత నడవకయున్నా పదము తప్పకుండుట నడవడికి ఒప్పుసేయు. ప్రవర్తన, నడవడి అంటే ఏంటంటే ఐదు లక్షణాలు బాగా ఉంటే వాడు గుడ్ క్యారెక్టర్ అనమాట అండి. ఏమిటి ఐదంటే మొట్టమొదటి లక్షణం తగిన వేషం అండి. మనం ఎప్పుడు కూడా కొన్ని వే ఉపాధ్యాయుడు ఉన్నాడు, ఉపాధ్యాయుడికి తగిన వేషం అండి. అసలు ఇంకా ఇప్పుడు మామూలుగా పూర్వం అయితే ఓ నువ్వు యాభై అరవై ఏళ్ళ కిందటి చూస్తే అసలు ఒక తలపాగాది పెట్టుకొని ఒక చక్కగా ఉపాధ్యాయుడు ప్రొఫెసర్ అంటే వాళ్ళు తగిన వేషం పెట్టుకునేవాళ్ళండి. అందువల్ల ఏంటంటే అది కూడా క్యారెక్టర్కి మంచి చేస్తుంది అనమాట అండి. అందువల్ల ఏంటనమాట తగిన వేషం వేసుకోవాలి. ఇక రెండోది ఏంటంటే ఏమంటే తగిన వేషం తర్వాత ఇంకొకటి ఏమంటే తను తాను పొగడుకొనమి. కొంతమంది ఏం చేస్తుంటారంటే వాళ్ళను వాళ్ళు పొగుడుకుంటుంటారండి, అది కూడా మంచిది కాదు. ఇప్పుడు అధికారుల్లో కూడా ఉంటుంది అలా లక్షణం ఏంటంటే, నేనంటే చాలా ఇదంటే మొన్న అంటే నాకు చాలా బహుమతులు వచ్చినాయండి, నేను నేను చాలా గొప్పవాడిని అండి అంటాడే, అది కూడా మంచి క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో అదొక భాగం అనమాట అండి. అది ఒకటి. ఏ తర్వాత రెండోది ఏంటంటే, మూడోది వచ్చి నొచ్చిను కీడు పలకమే. మనకేదో అపకారం జరిగింది, మన ఎవరో ఏదో ఒకటి చేశాడని కూడా మనకు తెలుసు, అయినా సరే వాడు దూషి. ఇది చాలా గొప్ప క్యారెక్టర్లో చాలా గొప్ప విషయం అండి. మనకు అవతల వాడు అపకారం చేశాడని తెలిసి కూడా వాడికి మనం తిరిగి అపకారం చేయకపోవటం, వాడికి కీడు చేయాలని ఆలోచించకపోవటం, ఇది మూడో లక్షణం అంటండి. ఏమండి ఇక నాలుగో లక్షణం ఏంటంటే ఏమంటే ఇచ్చిన ఒగవకునికి ఎవరికో ఏదో డబ్బులు ఇస్తాం, ఆ తర్వాత వాడు తిరిగి ఇవ్వలేదనో ఏదో బాధపడతాం అనమాట. అది మంచిది కాదండి. ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు దాని మీద ఆశ వదులుకొని ఇవ్వాలి. అది రాకపోయినా మనం సంతోషపడాలి కానీ దాని గురించి ఆలోచించుకుని నాలుగో లక్షణం. ఐదోది ఏంటంటే తనకెంత నడవక ఉన్నా పదము తప్పక. తనకు ఇంట్లో ఇబ్బందులున్నా ఆర్థికంగా ఉన్నా ఏదో ఒక తప్పు పని చేస్తే మనకు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న ఏదో లంచం తీసుకుంటే వస్తుందంటే దానికి త ధర్మ మార్గం తప్పకూడదండి. అలా ఎవరైతే ఉంటారో ఈ ఐదు లక్షణాలతో వాళ్ళు నడవడి కలిగి ఉన్నట్లు అని చెప్పేసేసి విదురుడు చెప్పడం జరిగింది. పద్యం మరోసారి చెప్తానండి. మొదటిది తగిన వేషం వేసుకోవాలి, అంటే విద్యార్థి విద్యార్థి వేషం, ఉపాధ్యాయుడు ఉపాధ్యాయ వేషం, ఈ విధంగా అనమాట అండి. అలాగే ఆఫీసులో వెళ్ళినప్పుడు ఆఫీసర్ ఆఫీసర్ వేషం వేయాలి, గుమాస్తా గుమాస్తాగా ఉండాలి, బంట్రోతుగా ఉండేవాడు బంట్రోతుగా, అది తగిన వేషం అంటే ఉద్యోగానికి తగిన వేషం వేసుకోవాలండి. అప్పుడు ఇది గుడ్ క్యారెక్టర్ ఉన్నట్లు లెక్క అనమాట అండి. తర్వాత అది తగిన వేషము. తను తాను పొగడకపోవటం రెండోది. మూడోది ఏంటంటే నొచ్చిను కీడు పలకమి, తనకి ఏదన్నా సరే బాధ కలిగినా ఎదుటివాడికి అపకారం చేయాలి అనుకోకపోవటము, ఎవరికైనా దానం చేసి బాధపడకపోవటము, తనకి ఎంత ఇబ్బందులు ఉన్నా సరే అతను ధర్మ మార్గం తప్పకుండా ఉంటే ఇదబ్బాయి నడవడి అంటే అని చెప్పి విదురుడు చెప్పడం జరిగింది. స్వస్తి.